కృష్ణ శతకంలో పదహారవ పద్యం. పాణితలంబున వెన్నయు వేణీమూలంబునందు వెలయపించం బాణిముత్యము ముక్కున నాణ్యముగా దాల్చు లోకనాథుడ కృష్ణ. పాణితలంబున వెన్నయు వేణీమూలంబునందు వెలయపించంబు ఆణిముత్యము ముక్కున నాణెముగా దాల్చు లోకనాథుడ కృష్ణ. కృష్ణ చేతిలో వెన్నముద్ద, శిరస్సు పైన నెమలిపించం, ముక్కునందు ముత్యమును నేర్పుగా ధరించి లోకమును మోహింపచేసినటువంటి శేషసాయివి, శేషతల్పం పైన పరుండిన శేషసాయివి నీవే కదా అని కవిగారు కృష్ణుని యొక్క అలంకారాలను వర్ణిస్తూ ఉన్నారు. ఇదే ఒక పద్యము చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ అనే పద్యం కూడా ఉంది.